నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. గురుభ్యో నమః. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిక్షీరసాధనం. సర్వదేవస్య సరస్వదేవతాభ్యో నమః. Hari ఓం భూర్భువస్వః భూర్భువస్సువరహం నమో ఉపాదుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణురాజాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య దిగ్భాగే అంతర్వేది పుణ్యతీర్థో గంగా గోదావరి మధ్యప్రదేశే సాలగ్రామ విశ్వేశ్వర హరిచరణ గురు సన్నిధౌ శ్రీ ఆటో నగర్ వరసిద్ధి గణపతి స్వామి దేవత ఆలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువో శ్రావణ మాసే శుక్లపక్షే తదియ తిథ్యాం శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవం గుణ విశేష విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య శాసందర్ల గోత్రోద్భవస్య శంకర కుమార ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ఆటోనగర్ దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రి పర్వదిన మహోత్సవ సందర్భేన రాట ముహూర్తం కరిష్యామి. అందరూ కూడా ఒకసారి నమస్కారం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నవరత్న గజత సింహాసనం సమర్పయామి. భావనః సింహాసనార్థాయ మే అక్షతం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మధుపర్కం సమర్పయామి. భావనః మధుపర్కార్థాయ మే అక్షతం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దేవతాభ్యో నమః. యాని పునో దేవస్య గృహే సర్వేశ్వరానష్టం తత్పురో నమో భగవతే అంతర్గతం తదేవాభ్యో నమః. Hari ఓం. శ్రీ వరసిద్ధి గణపతి స్వామి దేవత అష్టోత్తర పూజాం కరిష్యామి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ మనసులో ఓం గణేశాయ నమః అనుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం దైవమారుత్యే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం సుకృతే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం లంభకిటాయ నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం మోధాయ ప్రమోదాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అగ్నిదేవతాభ్యో నమః. ఓం విఘ్నగంత్రే నమః. యాని ప్రణో దేవస్య గృహే హారతించి యాని దేవాభ్యో నమో నారాయణస్తు భగవతే రుద్రమన్యాదుష్ట ప్రసాద సిద్ధిరస్తు. నారాయణస్తు దేవతాభ్యో నమః. చెయ్యండి. ఈశ్వరామిష్ట ప్రసాద నమో నారాయణస్తు దేవతాభ్యో నమః. నమస్కారానంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనార్థాయ బుద్ధాచమనీయం సమర్పయామి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జై బోలో గణేష్ మహారాజ్ కి. హర హర మహాదేవ.